హాయ్, నేను మీ Kumar. Welcome to my channels Kumar's journey. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఓంకారేశ్వర దేవాలయం.
హర హర మహాదేవ శంభో శంకర, హర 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 మహాదేవ శంభో శంకర, హర హర వచ్చింది. హర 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 మహాదేవ శంభో శంకర.
నర్మదా నది తీరాన మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కొలువై ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ద్వాదశి జ్యోతిర్లింగాలలో నాలుగవదిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ జ్యోతిర్లింగం రెండు రూపాల్లో వెలిసిందని భక్తుల నమ్మకం. ఒకటి ఓంకారేశ్వరుడు దివిలో ఉన్నది, రెండవది నది తీరాన ఉన్న మమలేశ్వరుడు. ఈ రెండింటిని కలిపి ఒకే జ్యోతిర్లింగంగా భావిస్తారు. శివుడు ప్రతిరోజు ఇక్కడ నిద్ర చేస్తారని భక్తుల నమ్మకం. అందుకే రాత్రివేళ ఇక్కడ తిరిగే శయనహారతి చాలా ప్రత్యేకం. ఈ క్షేత్రం ఓంకారములో ఉన్న దివిలో ఉంది. ఇక్కడ శివుడు స్వయంభూలింగంగా వెలిసి మోక్షాన్ని ప్రసాదిస్తాడని భక్తుల నమ్మకం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం మోక్షాన్ని ప్రసాదించి జనన మరణ చక్రం నుండి విముక్తి కల్పిస్తుందని నమ్మకం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. శివుడు ప్రతిరోజు రాత్రి సమయంలో ఓంకారేశ్వర జ్యోతిర్లింగంలో నివసిస్తుంటాడని భక్తుల విశ్వాసం. వీటిలో ప్రధానమైన నమ్మకం ఈ ఆలయంలో రాత్రి శివుడు విశ్రాంతి తీసుకుంటాడని నమ్మకం. అందుకే ఈ ఆలయంలో లోపల శివునికి రాత్రి సమయంలో మంచం వేస్తారు. నర్మదా నది మధ్యలో ఉన్న మాందాతి అనే దీవి పైనుంచి చూస్తే పవిత్రమైన ఓం ఆకారాన్ని పోలి ఉంటుంది. అందుకే ఈ క్షేత్రాన్ని ఓంకారేశ్వర అని పేరు వచ్చింది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి సంబంధించిన మరో నమ్మకం ఏమిటంటే ఈ ఆలయంలో శివుడు పార్వతితో పాచికల ఆట ఆడుతాడట. అందుచేత రాత్రి సమయంలో పాచికలు ఆటకు ఏర్పాటు చేసి గర్భగుడి తలుపులు మూసివేస్తారు. అంతేకాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాత్రి సమయంలో గుడిలో నర్మదా నదిలో స్నానం చేయడం వల్ల మనిషి చేసిన సకల పాపాలు నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ పవిత్ర స్థలంలో దానము, పూజలు చేయడం వల్ల మనసుకు ప్రశాంతత, ఆధ్యాత్మిక బలం లభిస్తుందని నమ్మకం. ఈ ప్రదేశం ధ్యాన సాధన కోసం చాలా అద్భుతమైనది. ఓంకారములో ఉన్న జ్యోతిర్లింగము నుండి దైవిక శక్తి ప్రసరిస్తుంది. ఇక్కడ ఉన్న సానుకూల శక్తి వ్యక్తుల జీవితంలో ఆనందము, శాంతి, సిరి సంపదలు తెస్తుంది. కోరికలు నెరవేరుతాయి.
నర్మదా నది విశిష్టత ఏమిటంటే భారతదేశంలో తూర్పు నుండి పశ్చిమానికి ప్రవహించే అతిపెద్ద నది. వింధ్య సాత్పుర పర్వతాల మధ్య ఏర్పడిన పగులు లోయల్లో ప్రవహిస్తుంది. ఇది ఉత్తర మరియు దక్షిణ భారతదేశాన్ని సహజ సరిహద్దుగా నిలుస్తుంది. పురాణాల ప్రకారం శివుడి చెమట నుండి పుట్టి పాపాలు కడిగించే పవిత్ర నదిగా పరిగణించబడుతుంది. నదిలో పవిత్ర గులకరాయిని శివలింగంగా పూజిస్తారు. అంత.